పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఈనాటి ధ్యానాంశం నూతన మనుష్యుడు. నూతన సంవత్సరంలో మనకన్నీ నూతనమైనవి కావాలని ఆశిస్తున్నాం. మరి నూతన మనుష్యునిగా ఎలా తయారు కాగలము అని కొంతసేపు మనం ధ్యానించినట్లయితే, పునీత పౌలుడు రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో, మీలో ఎవరైనా క్రీస్తునందున ఎడల అతడు నూతన సృష్టి. ఎవరెవరైతే క్రీస్తునందు ఉంటారో వాళ్ళందరూ నూతన సృష్టిగా ధరి తయారవుతారు, నూతన మనుషులుగా తయారవుతారు, నూతన ఆత్మను పొందుకుంటారు, నూతన శక్తిని పొందుకుంటారు, దేవుని బిడ్డలుగా తయారవుతారు. అందుకే పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదు పదిహేడులో, మీలో ఎవరైనా క్రీస్తునందున ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది. అవును ప్రియులారా, మనం జ్ఞాన స్నానము ద్వారా క్రీస్తునందు, క్రీస్తుతో, క్రీస్తు ద్వారా జీవించడానికి ప్రయత్నించాలి. అదే ప్రభు కోరుకునేది. ఈ నూతన సంవత్సరంలో చాలామంది కోటి ఆశలతో ఎదురుచూస్తుంటారు. ఈ సంవత్సరం నాకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం నేను ఏం చేయాలి, ఈ సంవత్సరం నేను ఆర్థికంగా ఎలా అభివృద్ధి కావాలి, ఈ సంవత్సరం నేను ఉన్నత శిఖరాలు ఎలా అధిరోహించాలి అని ఆశ కలిగి ఉంటారు. ఆ ఆశలు మంచివే, కానీ నీ ప్రయాణం క్రీస్తుతో ప్రారంభమైతే అన్నీ నీకు శుభములు జరుగుతాయి. కావున క్రీస్తుతో ప్రారంభించాలి అంటే మొదటగా యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, నేను మీలో నుండి రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇచ్చేదను, నూతన ఆత్మను మీపై ఉంచేదని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలుగా ఈ నూతన సంవత్సరం ప్రారంభిస్తున్న మనం మొదటగా మనం చేయవలసింది ఏంటంటే, మనలో ఉన్న రాతి మనస్సును, కఠినమైన మనస్సును, ఇతరులు క్షమించలేని మనస్సును, ఇతరులు అర్థం చేసుకోలేని మనస్సును తొలగించుకోవాలి. అప్పుడు నూతన మనస్సును ధరించగలుగుతాము. అదే ప్రభు కోరుకునేది. క్రీస్తుతో నీ జీవితం ప్రారంభమైనప్పుడు నీవు నూతన మనస్సును ధరించి ఉంటావు.
అందుకే పునీత పౌలు కొలస్సీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మీరు నూతన మనస్సును ధరించి ఉన్నారు కదా అంటున్నాడు. ఆ నూతన మనస్సును ధరించడానికి అనుదినము మనము కృషి సలుపుతుండాలి. ఇక ఎప్పుడైతే నూతన మనస్సును ఏర్పరచుకుంటామో దేవుని యొక్క బిడ్డలుగా మన జీవితాన్ని ప్రభు ప్రభావితం చేస్తుంటారు. యేసుక్రీస్తు నీ జీవితాన్ని ప్రభావితం చేయాలంటే మొదటి పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మీ హృదయములయందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకొనండి, అదే ప్రభు కోరుకునేది. కావున ప్రియులారా, ఇదే మనం గుర్తించుకోవాలి. యేసు ప్రభుని ఎప్పుడైతే మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోగలుగుతామో, ఈ నూతన సంవత్సరంలో ఆ కార్యం ఎప్పుడైతే చేస్తామో దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటాం. మన జీవితంలో నూతన మనుషులుగా తయారవుతుంటాము. కాబట్టి మనం అందరం కూడా క్రీస్తుని మన హృదయాలలో ప్రతిష్ఠించుకోవాలి. అంతేకాక ఎప్పుడైతే క్రీస్తు నీ హృదయంలో ఉన్నాడో నీ జీవితం కూడా పవిత్రంగా ఉండాలి. మొదటి పేతురు ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు మీ ప్రవర్తన యందు పవిత్రులై ఉండండి అంటున్నాడు. కాబట్టి నూతన మనుషులుగా నూతన ఆత్మతో ఉండాలి. నూతన మనుషులుగా క్రీస్తుతో మనం జీవించాలి, క్రీస్తు నందు జీవించాలి, క్రీస్తు ద్వారా జీవించాలి. అప్పుడే మనం ఈ క్రొత్త సంవత్సరంలో గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ప్రభుని హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఎవరెవరైతే ప్రభుని హృదయంలో ప్రతిష్ఠించుకుంటారో పవిత్రమైన మనస్సు కలవారై ఉంటారు. ఎవరెవరైతే పవిత్ర మనస్సు కలిగి ఉన్నారో వాళ్ళ జీవితాలు ఆనందకరంగా శుభకరంగా మారుతుంటాయి. కావున ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో నూతన మనుషులుగా తయారవుతూ ప్రభు యొక్క అనుగ్రహాలు పొందుకుందాం. ప్రభు బిడ్డగా జీవిందాం, ప్రభు ఆత్మతో జీవిందాం. మనందరినీ కూడా దేవుడు దీవించునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మేము ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.